హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు స్టేషన్లో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అను అంటుంది, పాపం రాత్రి నా చెల్లెలు ఎక్కడ కంగారు పడుతూ ఎలా భయపడుతూ ఉన్నారో ఏంటో అంటే, ఎందుకండి భయం, నా తమ్ముళ్ళు ఉన్నారు కదా అని ఆర్య అనగానే, అదే కదా నా భయం అని అంటే, ఏంటండి అలా మాట్లాడుతున్నారు, నా తమ్ముళ్ళు జెంటిల్మెన్స్ తెలుసా అని ఆర్య అంటే, అను అంటుంది, వాళ్ళు జెంటిల్మెన్స్, నువ్వు సూపర్ మ్యాన్, భలే పెట్టుకున్నావు పేర్లు, ఎవరైనా వేరే వాళ్ళు పొగడాలి కానీ నీకు నువ్వే అన్నీ చెప్పేసుకుంటూ నీకు నువ్వే అన్నీ పొగడేసుకుంటావేంటి అని అంటూ అను అంటుంది. అయితే ఏంటండి ఇప్పుడు ఏమైందని ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటూ ఆర్య అంటాడు. అప్పుడే అను అంటుంది, సరే సరేలేండి, ఇక్కడ నుంచి మనం బయట పడేలా చూడండి, కనీసం వాళ్ళతో ఫోన్ అన్నా మాట్లాడండి అని అంటూ అను అంటుంది. నా దగ్గర ఎక్కడుందండి ఫోను, వాళ్ళు రాత్రి కదా లాగేసుకున్నారు, ఇప్పుడు ఫోన్ ఉంటే మాట్లాడేవాడిని కదా అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే అను అంటుంది, కనీసం వాళ్ళనైనా ఫోన్ అడిగి తీసుకొని మాట్లాడండి, ఏదో రకంగా బయటికి వెళ్ళొచ్చు అని అంటూ అను అంటుంది. అప్పుడు ఆర్య ఒక్క నిమిషం అని అంటూ మీరు ఇక్కడే కూర్చోండి అని అంటూ చేతులకి బేడీలో ఉన్న సంగతి మర్చిపోయి మీరు ఇక్కడే కూర్చోండి అని లేచి పరిగెత్తుకొని వెళ్ళిపోతే అను కూడా ఆర్య వెనకాల పరిగెడుతుంది. ఇక అలా అక్కడ గ్రిల్స్ దగ్గరికి వచ్చి ఆర్య అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక ఏమండి ఇక్కడ ఎవరు లేరండి అని అంటూ మళ్ళీ అక్కడే అను కూర్చుందేమో అనుకుని అలా పరిగెత్తుకొని వెళ్ళిపోయి మళ్ళీ చూస్తూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయారు అని అంటూ అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. ఏమండి నేను మీ వెంటే ఉన్నాను, ఇలా చేతికి ఉండగా ఇంకెక్కడ పోతాను, మీ వెనకే కదా వస్తాను, అక్కడెలా ఉంటాను అని అను సీరియస్ అవటంతో, ఓ అవును కదా, ఇది ఉన్న సంగతే మర్చిపోయాను నేను, అయినా మీరు చెప్పొచ్చు కదా అంటే, నువ్వు ఎక్కడ చెప్పనిస్తావు మహానుభావా, నువ్వు చేసేవన్నీ చేసుకుంటూ పోతావు, ఇక్కడ నన్ను మాత్రం టార్చర్ పెడుతున్నావు అని అంటే, నేను నేనేం టార్చర్ పెట్టానని అంటే, నీకు ఒక దండం, నువ్వు అరవకు అని అంటూ అను అంటూ ఉంటుంది. ఏదో ఒకటి చేసి ఇక్కడ నుంచి బయట పడేలా చేయాలి అని అంటూ ఉంటే, ఉండండి మనం బయటికి వెళ్ళిపోతాం, ఇప్పుడు చూడు వాడైతే మనల్ని వదిలిపెట్టకపోని వాడి సంగతి చెప్తా అని ఆర్య అరుస్తూ ఉంటాడు. అంతలో వీళ్ళంతా అను చెల్లెళ్ళు, ఆర్య తమ్ముళ్ళు, యాదగిరి అందరూ కూడా ఆటో దిగి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే యాదగిరి వాళ్ళతో ఇలా అంటూ ఉంటారు, మీరేం భయపడకండి, అన్నయ్యని అక్కని మేం విడిపించేస్తాను, మేడంని సార్ని అందులో ఉండనివ్వను, ఒక 10 నిమిషాల్లో విడిపించేస్తాను అని యాదగిరి అంటే సరే సరే అని అంటూ వాళ్ళు అంటారు. అలా అన్న తర్వాత అలా లోపలికి వస్తూ ఉంటే కానిస్టేబుల్ వచ్చి, ఏంటి యాదగిరి ఇలా వస్తున్నావు అంటే, ఇగో వీళ్ళ అక్క వీళ్ళ అన్నయ్య ఇద్దరు కనిపించట్లేదు రాత్రి నుంచి, వాళ్ళకి ఎక్కడ మిస్ అయ్యారో అని చెప్పి మిస్సింగ్ కేసు పెడదామని పోలీస్ స్టేషన్కి వచ్చాం అని యాదగిరి అంటే, ఇక వాళ్ళు ఏ ఏరియాలో మిస్ అయ్యారు అని అడిగితే ఇక ఏరియా పేరు చెప్పగానే ఇక అప్పుడే కానిస్టేబుల్ అంటాడు, ఆ ఏరియా నుంచి రాత్రి ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని తీసుకొచ్చి లాకప్లో వేశారు, ఒకసారి చూడండి వాళ్ళేనేమో అని అంటూ ఆ పోలీస్ అతను అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే టెన్షన్ పడుతూ లోపలికి పరిగెత్తుకొని వచ్చేస్తారు. అలా వచ్చేసరికి అందరూ ఆర్యను ఇద్దరు సెల్లో ఉండటం చూసి షాక్ అయిపోతారు. ఇక అప్పుడే అన్నయ్య అక్క అని అంటూ ఇద్దరు అలా అనేస్తారు. అప్పుడు మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని అంటూ వీళ్ళు అంటారు. ఇంకా అప్పుడే యాదగిరి అలా చూసి వాళ్ళని సెల్లో చూసి భయపడుతూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని అడగటంతో ఇక అప్పుడు ఇదిగో అంతా ఈయన వల్లే అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి నేనేం చేశానండి, మీరే కదా మిమ్మల్ని కాపాడబోయి నేను ఇలా ఇరుక్కుపోయాను అని అంటూ ఆర్య అంటాడు. యాదగిరి ఇద్దరిని కన్ఫ్యూజ్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, లేదు ఈయన ఈ వాగుడు వల్లే చూసావా ఇప్పుడు ఎలా వాగుతున్నాడో, అప్పుడు కూడా ఇలా చేసే నన్ను సెల్లో పడేలా చేశాడు అని అంటూ కోపంగా అనేసరికి ఇక చూడు అసలు ఏం జరిగిందంటే అని ఆర్య మొత్తం చెప్తాడు. రేయ్ మీరు ఈవిడ మాటలు నమ్మకండ్రా, నేను చెప్పేదే నమ్మండి అని అంటూ ఇలా నేను రాత్రి షాప్కి వెళ్ళానా అంటే అవునన్నయ్య వెళ్ళావు అని అంటే అలా వెళ్ళినప్పుడు ఈ మహారాణి ఇంకా రాత్రిలో తయారయ్యి రోడ్ల మీద తిరిగితే వెంటపడరా ఎమ్మెల్యే కొడుకు ఇలా ఇబ్బంది పెడితే సరేలే పోనీ అని చెప్పి నేను హెల్ప్ చేశాను, ఇదిగో నన్ను ఇద్దరిని లాకప్లో వేసేశారు, కానీ తను చూడు నా మీదే చెప్తుంది అని అంటూ ఉంటే అప్పుడే యాదగిరి కంగారు పడుతూ మీరేమీ భయపడకండి సార్, మేడం మీరేం భయపడకండి, మీకు ఒక 10 నిమిషాల్లో మిమ్మల్ని నేను బయటికి తీసుకెళ్ళిపోతా అని అంటూ ఉంటే బయటికి ఎలా తీసుకెళ్తారు అని అంటూ ఇంకా ఎస్ఐ అప్పుడే వస్తాడు. ఏంటి వాళ్ళు ఏమైనా పెద్ద అదే అనుకుంటున్నావా, వాళ్ళని తీసుకెళ్ళడానికి 10 నిమిషాల్లో తీసుకెళ్తానంటున్నావు, ఇక్కడ ఈ ఎస్ఐ ఉన్న ఈ స్టేషన్ నుంచి నువ్వు 10 నిమిషాల్లో తీసుకెళ్తానని అంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నావు? అసలు తీసుకెళ్ళటానికి ఆయన ఏమైనా పెద్ద బిజినెస్ మ్యానా, పెద్ద ఇండస్ట్రియలిస్టా, లేకపోతే వెనకాల చాలామంది గన్మెన్స్, అలాగే చాలామంది పబ్లిక్, చాలా గొప్ప పేరున్న వ్యక్త, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? అలాంటి పర్సన్స్ని తీసుకువెళ్ళొచ్చు, కానీ నార్మల్ ఆర్డినరీ మనిషి గురించి ఇలా తీసుకెళ్తానని దర్జాగా చెప్తావే నువ్వు అని అనేసరికి సార్ మీరు మాటలు జాగ్రత్తగా రానివ్వండి, మీరు తప్పుగా మాట్లాడుతున్నారు అని యాదగిరి అంటే ఏంటి వాళ్ళ కోసం దబాయించి మాట్లాడుతున్నావు, ఎలా తీసుకెళ్తావో నేను చూస్తాను, లోపల అలాగే ఉంటారు అని అంటే సార్ సెల్లో ఉన్న లోపల ఎవరున్నారనేది ముఖ్యం కాదు, సెల్లో ఎవరున్నారన్నదే ముఖ్యం, అక్కడ ఉండాల్సిన మనిషి కానే కాదు, అయినా చూడండి 10 నిమిషాల్లో నేను ఎలా బయటికి తీసుకెళ్తాను అని యాదగిరి అంటే పెద్ద ఇండస్ట్రియలిస్టు ఈయన కోసం పరిగెత్తుకుని వందల మంది వేల మంది వస్తారు ఇప్పుడు అంటే వేల మంది వందల మంది రావాల్సిన అవసరం లేదు సార్, 100 మంది 1000 మందికి సమానమైన ఒక్క సైనికుడు చాలు అని అంటూ యాదగిరి అంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా ఎస్ఐ నవ్వుతూ ఉంటాడు, ఏం చేస్తాడు ఈయన అనేసి. ఇక అప్పుడే యాదగిరి బయటికి వెళ్తూ ఇలా అంటాడు అందరితో, సార్ మేడం మిమ్మల్ని నేను 10 నిమిషాల్లో బయటికి తీసుకెళ్తా, మీరు ఎవ్వరికి భయపడొద్దు అని యాదగిరి అలా బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి జెండేకి కాల్ చేస్తాడు. జెండే కారులో వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చెప్పు యాదగిరి అని అంటే సార్ ఇక్కడ ఆర్య సార్ని అను మేడంని సెల్లో వేశారు అని అంటూ యాదగిరి చెప్పేసరికి ఒక్కసారిగా జెండే షాక్ అయిపోతాడు. ఏంటి ఆర్య సార్ని అనుని సెల్లో వేయటం ఏంటి అని అనేసరికి ఇంకా ఎమ్మెల్యే కొడుకు ఇలా చేశాడంట, అందుకని ఇంకా వాళ్ళనే లోపల సెల్లో వేశారు అని జరిగింది మొత్తం యాదగిరి చెప్పగానే ఒక 5 నిమిషాల్లో అక్కడ ఉంటా అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి సరే సార్ తొందరగా రండి, మేడంని సార్ని విడిపించాలి అని యాదగిరి ఫోన్ పెట్టేసి లోపలికి వచ్చి ఇలా అంటాడు, 10 నిమిషాల్లో 10 నిమిషాల్లో మేడంని సార్ని విడిపిస్తా అని అంటే ఇక అప్పుడే అను ఆ ఆర్య వైపు చూస్తూ ఏంటి ఇతని సారు మేడం అంటున్నారనుకుని అలా సీరియస్గా చూస్తుంది. అప్పుడే అను వాళ్ళ చెల్లెలు ఇలా అంటారు, ఎందుకు మీరు సారు మేడం అంటున్నారు మా అక్కని అతన్ని అని అంటే అది మీకు తెలియదు అని అంటూ చెప్తాడు. ఇక అప్పుడే యాదగిరి అలా సారు మేడం అంటూ ఉండటం చూసి ఆర్య కూడా ఆశ్చర్యపోతూ ఉంటాడు, ఎందుకు ఇలా అంటున్నాడా అనేసి. ఇక అప్పుడే జెండే వస్తాడు. జెండే వచ్చేసి సీరియస్గా అలా వస్తూ ఎవరు ఎవరు లోపల సెల్లో వేసింది ఎవరు అని అనేసరికి ఏ మీకోసం సెల్ ఓపెన్ చేసి భయపడుతూ వణుకుతూ కూర్చోవాలా, అసలు ఎవరండి మీరు, ఎందుకు ఇలా వచ్చి మీరు పెద్ద రచ్చ చేస్తున్నారు, అసలు మీది ఏంటి నడుస్తుంది అని అంటూ కోపంగా అంటే ఇక ఒక 5 నిమిషాలు ఆగండి తర్వాత తెలుస్తుంది అని అంటూ ఉండగా ఎమ్మెల్యే కొడుకు అక్కడికి వస్తాడు. ఇక మీరు వెంటనే జెండే అంటాడు, సారీ చెప్పి లోపల నుంచి విడిపించండి అంటే ఎమ్మెల్యే కొడుకు అంటాడు, ఎందుకు విడిపించాలి, సారీ ఎందుకు చెప్పాలి, అసలు నేను ఎవరనుకుంటున్నావు ఎమ్మెల్యే కొడుకుని అనేసరికి లాగి చెంప మీద ఒకటి కొడతాడు జెండే. అలా కొట్టేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటాడు, ఏంటి నన్నే కొడతావా, ఒక 5 నిమిషాలాగు మా నాన్న వస్తున్నాడు అప్పుడు నీ సంగతి చెప్తాడు అని అంటూ ఉండగానే సార్ ఎమ్మెల్యే వచ్చాడంటే చూసావా నా మీద చేయి పడిందో లేదో మా నాన్న వచ్చాడు అని అంటూ ఎమ్మెల్యే కొడుకు అంటూ ఉంటాడు. ఇక బయట ఉన్న ఎమ్మెల్యే వస్తూ ఉంటాడు కంగారు కంగారు పడిపోతూ. ఇక ఆర్య అను ఇద్దరు అలా చూస్తూ ఉంటారు, ఇతను రావటం ఏంటి, ఇతను వచ్చి ఇలా సారు మేడం అంటమేంటి అన్నట్టుగా అలా కంగారు పడుతూ చూస్తూ ఉంటే ఇక అప్పుడే బయట నుంచి వచ్చిన ఎమ్మెల్యే జెండా దగ్గరికి వచ్చి ఇలా దండం పెడతాడు. ఒక్కసారిగా ఎస్ఐ అలాగే వాళ్ళ ఎమ్మెల్యే కొడుకు షాక్ అయిపోతారు. నాన్న చూడండి, నాన్న చూడండి, వీడే వీడే నన్ను కొట్టిండు నాన్న, చెంప మీద కొట్టేసిండు, వాడిని నువ్వు కూడా చెంప వాచిపోయేలా కొట్టు నాన్న అని అంటూ ఎమ్మెల్యే కొడుకు అనేసరికి ఇంకా లాగి ఒకటి చెంప మీద కొడతాడు ఎమ్మెల్యే కొడుకు, కొడుకుని కొడతాడు ఎమ్మెల్యే. ఇక అప్పుడే ఏంటి నాన్న నన్నే కొట్టావు అని అంటే నిన్ను కొట్టాలా చంపాలరా, నువ్వు అసలు ఎవరితో పెట్టుకున్నావో నీకు తెలుస్తుందా అని అంటూ సీరియస్గా తిడతాడు. ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటారు ఎస్ఐ అలాగే ఎమ్మెల్యే కొడుకు ఆశ్చర్యపోయి అను ఆర్య కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. సార్తోనా పెట్టుకునేది, సార్ ఎవరనుకుంటున్నావు అని అంటూ సార్ క్షమించండి సార్, నా కొడుకు వాడేదో తెలియక తప్పు చేశాడు, ఇంకొకసారి వాళ్ళు ఉన్న ఏరియాకి కూడా అసలు నా కనీసం వెళ్ళనివ్వను సార్ అని అంటూ చెప్తూ ఉంటాడు ఎమ్మెల్యే. ఇక అప్పుడే సరే వాళ్ళని విడిపించమని చెప్పు, అలాగే వాళ్ళకి క్షమార్పణ కూడా చెప్పమని చెప్పు నీ కొడుకుని అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి ఎస్ఐ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సరే సార్ నేను క్షమించమని చెప్తాను, ఫస్ట్ వాళ్ళని సెల్లో నుంచి విడిపించండి అని అంటూ ఎస్ఐ వెళ్ళు అని అంటే సరే సార్ అని సెల్ ఓపెన్ చేస్తాడు. ఇక అప్పుడే ఆర్య ఇలా కాలర్ ఎగరేసుకుంటూ స్టైల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే బయటికి వచ్చేస్తారు. ఆర్యాను ఫస్ట్ ఇత్తి అని అంటూ చేతికున్న బేడలు తెప్పించుకుంటాడు. అలా తెప్పించుకుని ఆర్య అక్కడికి వచ్చేస్తాడు. అను ఆర్య ఇద్దరు నిలబడగానే ఏంటి నీకు సపరేట్గా మళ్ళీ చెప్పాలా ఇంకొకటి పడాలా అనేసరికి ఇక చెప్పరా చెప్పు క్షమించమని అడుగు అని అంటే ఇక సారీ సార్ క్షమించండి అని అంటాడు. అలా అనేసరికి ఇంకొకసారి వాళ్ళ జోలికి వెళ్ళావా నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటూ జెండే గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అలా ఇచ్చేసరికి ఇక ఒక్కసారిగా సరే క్షమించండి సార్ ఇంకొకసారి వాడు కూడా రాడు అని ఎమ్మెల్యే చెప్తాడు. ఇక ఎస్ఐ క్షమించమని చెప్పు అని అంటే సారీ సార్ మీ గురించి తెలియక ఇలా చేశాను అని అంటూ ఎస్ఐ కూడా అంటాడు. సరే సరే అనేసి ఇంకా మీరు బయటకు వెళ్ళండి నేను వస్తాను అని జెండే అంటాడు. ఇక ఆర్య అను వాళ్ళ చెల్లెళ్ళు అందరూ కూడా బయటికి వచ్చేస్తారు. వాళ్ళు బయటికి వెళ్ళిపోగానే అప్పుడు జెండే ఎమ్మెల్యేతో మాట్లాడతాడు. చూడు ఇంకొకసారి వాళ్ళ జోలికి వెళ్తే మర్యాదగా ఉండదు అని అంటే మీరు ఈసారి చెప్పారు కదా సార్ నేను చూసుకుంటాను అని అంటాడు. ఎస్ఐ వైపు సీరియస్గా చూస్తే క్షమించండి సార్ అని అంటాడు ఎస్ఐ కూడా. జెండే బయటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక బయటికి వెళ్ళిన ఆర్య అను వాళ్ళని చూసి యాదగిరి సార్ మీకేం కాలేదు కదా మేడం మీరు బాగానే ఉన్నారు కదా అని అంటూ మీరు నైట్ అంతా నిద్రపోయి ఉండరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటూ యాదగిరి చెప్తే అవును ఇందాక నుంచి చూస్తున్నాము మీరు మమ్మల్ని మేడం అంటున్నారు అంతని సార్ అంటున్నారు ఎందుకు ఇలా అంటున్నారంటే మర్యాద మర్యాద కోసం అంటున్నారు. కొంతమందిని చూస్తే అలా పిలవాలనిపిస్తుంది, అభిమానం వస్తుంది, ప్రేమ వస్తుంది, అందుకే అలా పిలుస్తున్నాం అంతే అంటే ఓ అంతేనా అని ఆర్య అంటాడు. అప్పుడు అను అంటుంది అవును మీరంటే మాకు కొంచెం పరిచయం ఉన్నారు కాబట్టి వచ్చారు, అతను ఎందుకు వచ్చాడు అని అంటూ అను అంటుంది. ఇక అతను అని అంటూ యాదగిరి చెప్పబోతూ ఉంటాడు. అప్పుడు ఆర్య అంటాడు అవును మీరు ఒక్కసారి హెల్ప్ చేస్తేనే మాకు ఇలా ఇంత హెల్ప్ చేయాలా అని అంటూ ఉండగా జెండే వస్తాడు. జెండే వచ్చేసరికి అవును సార్ మీరు మేము ఒక్కసారి పలకరిస్తే మా కోసం ఇంత దూరం వచ్చేస్తారా అని అంటూ ఉంటే ఇక ఒక్కసారి కాదు మీకోసం ఎన్నిసార్లైనా రావాలనిపిస్తుంది అని అంటూ జెండే అంటాడు. ఇక ఏందో ఏంటో మీరు మాట్లాడుతుంటే ఏమీ అర్థం కావట్లేదు అని ఆర్య అంటాడు. అప్పుడే అను అంటుంది అవును సార్ మీరు మాకు కలిశారు, మాకు చాలా హ్యాపీగా అనిపించింది, మీరు ఒక్కసారి కలిస్తే ఇంతకు ముందు కూడా కలిసినట్టుగా అనిపిస్తుంది అని అంటే అవును కదా నాకు కూడా అలాగే అనిపించింది అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక జెండే యాదగిరి సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడు జెండే అంటాడు అవును కొన్ని జన్మలు అంతే, కొన్ని జీవితాలు కొంతమంది మనుషులు అంతే, ఇంకొక జన్మలో బంధం పోయినా మళ్ళీ జన్మలో మళ్ళీ కలుస్తారంట, అది ఇలాగే ఉంటుంది మరి ఏ జన్మలో మనం కలిసి ఉన్నామో అందుకే ఇలా అనిపించింది అని అంటూ జెండే అంటాడు. ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆర్య అను వాళ్ళు సరే మేము వెళ్ళొస్తాము, విడిపించినందుకు చాలా thanks అని అంటూ ఆర్య అనేసి ఇలా ముందుకు వెళ్ళబోతే ఆర్య కింద పడబోతాడు. ఒక్కసారిగా జెండే ఆర్యని ఇలా పట్టుకొని ఆర్య అని అంటాడు. ఇక అలాగే చూస్తూ ఉంటాడు ఆర్య. అందరూ షాకింగ్గా. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.